హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, రాత్రి అయితే వర్షం అయితే కురిసింది. అందువల్ల కొన్ని చెట్లు అయితే పడిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్. మా ఇంటి ఆవరణంలో చెట్లు అయితే పడిపోయి ఉన్నాయి. అవి అయితే కొట్టేసి క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి అది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. హాయ్ అండి, చూడండి, రాత్రి అయితే వర్షానికి భలే గాలి వచ్చింది ఫ్రెండ్స్. అయితే చెరుకు అయితే వేసున్నాము మేమైతే. చూడండి, ఈ చెరుకు చూడండి ఎట్టయితే పడిపోయింది. వాళ్ళ ఇంటి ముందుకైతే పడిపోయింది ఫ్రెండ్స్. అవి అయితే క్లీన్ చేయాలి అవన్నీ. మొత్తం ఇదంతా చెత్త చెదారం అంతా ఉంది ఫ్రెండ్స్. చూడండి, మొత్తం ఈ చెత్త అంతా క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. ఈ వంగ చెట్లు కూడా కాపు అయితే అయిపోయింది, ముదురు చెట్లు అయిపోయింది. చూడండి, ముదురు చెట్లు అయితే అయిపోయింది. ఇవన్నీ క్లీన్ చేయాల్సి. చూడండి, ఇది కూడా మల్లి చెట్టు. ఇది మొత్తం ఈ సీకంతా తీసేయాలి ఫ్రెండ్స్. ఈరోజైతే ఇది ఈరోజు కనిపిస్తుందా? ఇలా అయితే కోసేయాలి దీన్ని.
చూడండి ఫ్రెండ్స్, ఇందాక ఎట్టున్నాయో ఇప్పుడు మోటికలు చేసాను, మొత్తం నరికేసాను ఫ్రెండ్స్. తర్వాత ఇవైతే మళ్ళీ ఎగిరేసుకొని మళ్ళీ పూతకైతే వస్తాయి ఫ్రెండ్స్. ముదిరిపోయింది కాబట్టి చెట్టు ఇక నరికేసుకుంటే మళ్ళీ పూతకైతే రెడీ అవుద్ది. ఇప్పుడు ఇదంతా తీయాలి ఫ్రెండ్స్. మొత్తం ఇదైతే మొత్తం పడి
హిమశ్రీకి. హిమశ్రీకి.
తీసుకోండి.
ఉండ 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 ఉండ
ఏది హిమశ్రీ?
అందరికి వచ్చినాయా? ఉండు.
హిమశ్రీ.
అందరు పిల్లకాయలు హాయ్ అని చెప్పమను.
ఏమొస్తుంది?
తిరగబోతలే ఏమంటా ఉంటా. అడ్డం పోతుంది మా ప్రాణం వాళ్ళు ప్రాణమే వద్దా? నీళ్ళ
ఏమొస్తుంది? ఏమొస్తుంది వాళ్ళ తమ్ముడు పేరు?
మీరందరూ ఒక్కసారి హాయ్ అనండి. అనరా? చెరుకు తీసుకున్నా మీరందరూ ఒక్కసారి హాయ్ అనండి. ఏం కాదు, సరే ఒకసారి నిలబడుకొని హాయ్ అనండి. అను అను.
ఏమొస్తుంది?
ఓకేదా? అన్నీ నువ్వే తీసుకోబాకు, ఆ పిల్లకి కడిగింది, ఆ పిల్లకి ఒకటి. డబ్బులు బలేదులే ఊరికినే. తమ్ముడు కొంచెం దీవుతుంది కల్లారా.
అమ్మాయి ఏం తగ్గింది?
చెమటలు కారిపోతున్నాయి. చెరుకైతే బాగా సేల్స్ అయిపోయింది ఫ్రెండ్స్. పిల్లకాయలకైతే మొత్తం ఇచ్చేసాను. ఇదంతా క్లీన్ చేసేయాలి ఇదంతా. మీ అమ్మ వీడియో తీస్తుంది కదా, నువ్వు పని చేసుకోవచ్చు కదా, పో పని చేసుకోపో.
ఎక్కువ చేసుకోవాలి. రాత్రి వాన వచ్చి ఎంత గలీజ్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇదంతా మొత్తం క్లీన్ చేస్తున్నా ఈరోజు. ఇది నల్ల చెరికి, ఇది నల్ల చెరికి వేసాను కానీ తెల్లంగా వచ్చేసింది. చూడండి, దేని వల్ల వచ్చిందో కామెంట్ ద్వారా చెప్పండి. దేని వల్ల వచ్చింటుంది ఇది? ఏమో పిండి ఫ్రెండ్స్ చూడండి ఎంత చెత్త వచ్చిందనో గాలి వానకి. ఏపీ రాత్రి వానకైతే చూడండి ఎంత చెత్త వచ్చిందో. ఈ చెత్త అంతా వేరే దగ్గర పారేసి రావాలి ఫ్రెండ్స్. దాన్ని కట్టి ఆపేసి ఆడికి ఆపు.
ఆటో ఒకటి అయిపోయింది కదా.
ఫ్రెండ్స్, ఆ చెట్టు అయితే నేను కోసే చెట్టు అయితే పారిజాతం చెట్టు. అది గుబురుగా ఎదిగేదానికి, బాగా కొమ్మలు వచ్చేదానికి ఆ పైనుండే కొమ్మలు అయితే కోసేస్తున్నాను ఫ్రెండ్స్. అవి కోసేసిన వల్ల గుబురుగా ఎదిగి పూలైతే మరిగిన పూలైతే పారిజాతం పూలైతే పూస్తాయి ఫ్రెండ్స్. అందువల్ల ఆ పైనుండే అవన్నీ కొమ్మలన్నీ కోసేస్తున్నాను ఫ్రెండ్స్.
హలో, బాగుందా? మాట. ఫ్రెండ్స్, ఇందాక ఎలా ఉండిందో ఇప్పుడు ఎలా ఉందో ఒక్కసారి చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పని చేశాను కదా అక్కడ క్లీనింగ్ చూడండి ఎలా క్లీన్ చేసేసానో మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్.
మొత్తం నీట్గా అయితే చేసేసాను ఫ్రెండ్స్.
చూడండి, వంగ చెట్టుకి కూడా కొద్దిగా సిగురులు వేసుకొని వస్తుంది. మల్లి చెట్టుకి కూడా మొత్తం కోసేసాను
మొత్తం నీట్గా అయితే అయిపోయింది.
చూడండి. ఇది వచ్చేసి చెరుకు గడ ఎట్టునిందో, ఇందాక ఎట్టునిందో ఇప్పుడు ఎట్టుందో చూడండి, ఎంత నీట్గా ఉందో చూడండి, ఎంతగా నీట్గా చేసేసానో చూడండి చెరుకు అయితేను చూడండి ఫ్రెండ్స్.
చెరుకు కూడా చూడండి ఎలా ఉంది.
ఈరోజు వీడియో వచ్చేసి ఈ వాన వల్ల ఇదంతా చెత్త చెదారం అంతా పడిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే శుద్ధంగా క్లీన్ చేసేసాను, శుద్ధంగా క్లీన్గా ఉంది చూడండి.
ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. నీట్గా అయితే అయిపోయింది, శుద్ధం చేసేసాము ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తర్వాత ఈ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.